హలో అండి, ఇంట్లో ఏమీ లేనప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దీనికోసం ఒక గ్లాస్తో బియ్యం నానబెట్టుకొని మిల్లి మేకర్లు, మీడియం సైజ్ బంగాళదుంప, ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు, 3 యాలకులు, 2 బిర్యానీ ఆకులు కచ్చపచ్చగా దంచి పక్కన పెట్టుకోవాలి. అలాగే 2 ఉల్లిపాయలు, ఒక 4-5 పచ్చిమిర్చి, 2 టమోటాలు కట్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న ఈ దాల్చిన చెక్క అవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. మాది అంటే నువ్వుల నూనె కాబట్టిగా అలా ఉంది, మీది నార్మల్ నూనె అయితే నార్మల్గానే ఉంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిలో కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా మీడియం సైజ్ బంగాళదుంప, ఈ బంగాళదుంపని కూడా అందులో యాడ్ చేయాలి. నువ్వుల నూనె కాబట్టిగా కొంచెం టైం పడుతుంది వేగడానికి, చాలా మంచిది కూడా ఒంటికి, అందుకనేసి మేము ఇదే వాడుతూ ఉంటాము. ఆ తర్వాత బంగాళదుంపని కూడా వేసి ఫ్రై చేసుకుంటూ ఉండాలి అటు ఇటు. అలా ఫ్రై అయిన తర్వాత కొంచెంసేపు పక్కన పెట్టాలి. బంగాళదుంపలు బాగా ఫ్రై అయ్యాయి అని అనిపించినప్పుడు ముందుగా నానబెట్టుకున్న మిల్లిమేకర్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెంసేపు అటు ఇటు కలిపి మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. బాగా ఫ్రై చేయాలి. అలా ఫ్రై చేస్తూ ఉంటే మిల్లి మేకర్లు అనేది సాఫ్ట్గా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇలా ఫ్రై అయిన వీటిని నేను చూపించే విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అలా ఫ్రై చేసుకుంటూ ఉంటే కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇగో ఇలా వస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చి, టమోటో ఉంది కదా, దాన్ని కూడా మనం మిక్స్ చేసుకోవాలి. అందులో వేసి బాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఏవైనా సరే బాగా కలుపుకొని మంచిగా ఫ్రై అయితే ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. ఇప్పుడు ఈ కూరగాయలన్నిటికీ కూడా సాల్ట్ అనేది యాడ్ చేయాలి. ఉప్పు లేకపోతే టేస్టే ఉండదు అసలు. ఉప్పు మనం కరెక్ట్గా వేసుకుంటే వంట కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నిటికీ ఉప్పు బాగా పట్టేలా బాగా కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో ఒక 5 మినిట్స్ అలా ఉంచుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా దగ్గరికి మంచిగా కుక్ అయి ఉంటుంది. ఇలా కుక్ అయిన వీటిని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని వాటర్ లేకుండా ఇందులో వేయాలి. ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం రైస్, కూరగాయలు అన్నీ ఫుల్గా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇప్పుడు ఒక గ్లాస్కి ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టిగా ఒక గ్లాస్కి ఒక గ్లాసు వాటర్ అలానే హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తే కరెక్ట్గా సరిపోద్ది. ఇలా ఒకసారి మొత్తం వాటర్ అంతా అయిన తర్వాత బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా మిక్స్ అయ్యేలా ఫుల్గా కలుపుకొని ఇప్పుడు చూసుకోవాలి ఉప్పు అంతా సరిపోయిందా లేదా అని. ఉప్పు చూసుకొని ఉప్పు అంతా సరిపోతే ఇప్పుడే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ధనియాల పొడి కొంచెం, అలానే కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి సిమ్లో ఉంచాలి. దీని ప్రాసెస్ మూత పెట్టిన తర్వాత దీని కింద దోశలు వేసుకునే పెనం ఉంటుంది కదా, పాడైపోయినవి ఏవైనా సరే, అలాగా కొంచెం దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకొని దానిపైన మూత పెట్టేసి ఆ ఆవిరి ఎటు పోకుండా ఇగో ఇలా నేను చూపించే విధంగా పైన ఏదైనా బరువు పెట్టుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి 20 to 30 minutes అలా సిమ్లో ఉంచాలి. ఆ తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి చూస్తే మొత్తం రెడీ అయిపోద్ది. దీన్ని మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. లేదు మీకు ఇంకా ఉడకలేదు అంటే ఇలా వాటర్ కొంచెం చల్లుకోవాలి. జస్ట్ అలా అలా వాటర్ చల్లి అలా కలిపి మళ్ళీ యాస్టీస్ మూత అలానే పెట్టేయాలి. నాదంటే బాగానే ఉడికిపోయింది కాబట్టి నేను ఇంకా అదేం చేయట్లేదు. ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.